ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
సిగ్గు ప్రశ్నిస్తే అరెస్టు చేయడం సిగ్గు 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 రేవంత్ పాలన సిగ్గు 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 రేవంత్ పాలన సిగ్గు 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 సిగ్గు.
తులం బంగారం, రైతు బంధు, రైతు బీమా, ఆరు గ్యారెంటీలు,
రైతు డిక్లరేషన్, విద్యార్థుల declaration, B C declaration, minority declaration, S C declaration,
తులం బంగారం.
కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
ప్రశ్నిస్తే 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 తులం బంగారం, స్కూటీ, ఆరు గ్యారెంటీలు.
కేసీఆర్ గారి నాయకత్వం,
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వినయన్న, వినయన్న తొందరగా రావాలి.
ఎం కల్పన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరు చప్పట్లు కొట్టాలి. నాలుగవ డివిజన్, నాలుగవ డివిజన్ కార్పొరేటర్ జ్యోతి
అశోక్ గారు,
కే ప్రణిక, కే ప్రణిక నలభై తొమ్మిదవ డివిజన్.
కంగ్రాచులేషన్ పర్ణిక. ఇంకెవరు అన్నారమ్మా? రండి. Okay, congratulation.
మూడవ బహుమతి యాభై నాలుగవ డివిజన్ ఏ మానస. నాలుగవ బహుమతి ఏడవ డివిజన్.
మేము ఫోర్త్ డివిజన్ నుండి వచ్చాము. తెలంగాణ పార్టీ కార్యాలయంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తు నిర్వహించారు. కాంగ్రెస్ ఎలా పరిపాలిస్తుంది అనేది ఈ ముగ్గుల ద్వారా నిర్వహించడం జరిగింది.
ముందుగా తెలంగాణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు Karru Rajitha, forty nine division మహిళా ప్రెసిడెంట్. ఈరోజు సంక్రాంతి పండగ పురస్కరించుకొని మాజీ పశ్చిమ ఎమ్మెల్యే వినయన్న వాళ్ళ పార్టీ ఆఫీసులో సంక్రాంతి పండగ ముగ్గుల కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. దీనిలో చాలామంది మహిళలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో పండగ అనే సంతోషం లేకుండా, సంక్రాంతి పండగ అంటే ఏ ప్రతిసారి గత పది సంవత్సరాల నుంచి మాకు ఏదో ఒక రకంగా లబ్ధి పొంది ఉన్నాం ఉన్న ప్రజలు ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏది కూడా డ్వా హైడ్రానే కావచ్చు, ఈ రైతు బంధువే కావచ్చు, కళ్యాణ లక్ష్మి తులం బంగారమే కావచ్చు, ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా సక్సెస్ కాకపోవడంతో ప్రజల్లో సంతోషము, పండగలు జరుపుకోవాలనే సంతోషం లేకుండా పోయింది. అందుకనే మేము ఏంటంటే ఈరోజు ముగ్గులేద్దామన్నా కూడా మా మనసులో అదే ఫీలింగ్ ఏంటంటే ఒక్క పథకం కూడా చేయలేదు అనే ఫీలింగ్ తోటి మేము మా మహిళలందరం కలిసి ముగ్గుల ముగ్గులు వేసి అందులో ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధని వ్యక్తపరచుకున్నారు. అంటే ఒక్కొక్క కొటేషన్ ఒక్కొక్క ముగ్గుకు పెట్టి వేయడం జరిగింది.
ముందుగా తెలంగాణ ప్రజల అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు Lohitha, fifty eight division corporator. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇప్పుడు పదేళ్ల నుంచి మా వినయన్న, మా దాస్యం వినయన్న ఆధ్వర్యంలో ప్రతిసారి దసరా పండుగ అయినా, క్రిస్మస్ అయినా, సంక్రాంతి పండుగ అయినా ఎంతో సంతోషంగా జరుపుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఎంతో విచారణతో జరుపుకోవాల్సి వస్తుంది సంక్రాంతి పండుగ. ఎందుకంటే కాంగ్రెస్ ఇస్తాన హామీలు నెరవేర్చకుండా మేము ఏదో ఇట్లా ప్రతి ఇప్పుడు సంక్రాంతి అంటే ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. మేము ఆడపడుచులం చాలామంది వందల మంది వందల సంఖ్యలో పాల్గొన్నారు. ఎంతో హ్యాపీగా జరుపుకోవాల్సిన ఈ ప్రోగ్రాం విచారణతో జరుపుకున్నామంటే ఇది కాంగ్రెస్ పైన ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత. ఎందుకు ఈ వ్యతిరే వ్యతిరేకత అంటే ఇప్పుడు ఇన్ని హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఏది అమలు కాలేదు. ఒక బస్ అని పెట్టిండ్రు, ఫ్రీ బస్సు, అది మాత్రం ఆ జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోవాల్సిన అవసరము ఏర్పడుతుంది. మళ్ళీ ఇప్పుడు మిగతా రైతు బంధు అని, తులం బంగారం ఇస్తాము పెళ్లిగాని ఆడపడుచులకి అని, మళ్ళీ ప్రతి మహిళకి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పెన్షన్ ఇస్తామని, వృద్ధులకు వాళ్ళకు వికలాంగులకు ఇస్తామని ఇంతవరకు ఒక్కరికి కూడా ఎలాంటి పథకాలు ఏం అందలేదు. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తే మేము ఇది చేసినాం, ఇది అమలు చేసినాం, అదే హామీ అమలైంది అని చెప్పి ఊరికనే వాళ్ళ గొప్పలు చెప్పుకోవడమే తప్ప ఇలా ప్రజలకు ఒరిగింది ఏమి లేదు. చాలా విచారం వ్యక్తం. ఎందుకు మేము గెలిపించుకున్నాం, రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించుకున్నాం, మేము ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో మేము మోసపోతున్నామని చాలా విచ విచారం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు చేసిన ముగ్గుల కార్యక్రమంలో కూడా ప్రతి ముగ్గుకు ఒక క్యాప్షన్ పెట్టిండ్రు, ఏమని రైతు బంధు లేదు, పెళ్ళిగాని మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇస్తాము, అట్లా ఇట్లా అని ఏది లేదు. అందుకనే మేము ఈ ముగ్గుల రూపంలో మా మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకతతోటి మేము ఈ పండుగ జరుపుకున్నాం. Thank you.
ఈరోజు హన్మకొండ బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సంక్రాంతి సందర్భంగా మా మహిళా సోదరిమణులు, మా యువ సోదరులు, మా విద్యార్థుల నాయకులు, పెన్షన్ రాని మా అమ్మలు, తాతలు, వారితో పాటు నూతనంగా పెళ్లిళ్ళై ఈ ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి తులం బంగారం బాధితులు ఈరోజు మరి జిల్లా కార్యాలయానికి వచ్చి మరి పండుగ సందర్భంగా మా మహిళలందరూ ముగ్గులు వేసి తమ నిరసనను ఈ ప్రభుత్వం ఏ తీరుగా హామీలు ఇచ్చి మరి ఎగ్గొట్టిందో ఆ నిరసన రూపంలో, ఆ ముగ్గుల రూపంలో ఆ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పిలుపందుకొని మా మహిళా సోదరుమణులందరూ కూడా పెద్ద ఎత్తున బతుకమ్మ బోనాలతోని అడుగు అడుగున మరి ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించిన తర్వాత మా ఉద్యమ నేత కేసీఆర్ గారు మా మహిళా సోదరుమణులకు మరి కళ్యాణ లక్ష్మి రూప రూపంలో, అదేవిధంగా కేసీఆర్ కిట్ల రూపంలో, పెన్షన్ల రూపంలో అన్ని రంగాలలో వారికి చేయూతనిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అగ్రభాగాన్ని ఉంచుతున్నటువంటి సందర్భంలో పోయిన సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు చెప్పి తెలంగాణ ప్రజానీకాన్ని, అన్ని వర్గాల ప్రజలను పుట్టినటువంటి బిడ్డ కానించి కాటికి కాలు దాపినటువంటి ముసలి వరకు కూడా మోసాలు చేసింది. కాబట్టి మరి ఈ మోసాలను ఎక్కడికక్కడ అరికట్ట అరికట్టాలని చెప్పి, మరి ఈ ప్రభుత్వానికి కనువిప్పు జరగాలని చెప్పి బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకులైనటువంటి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా ఇటు అసెంబ్లీలో కానీ బయట కూడా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బాధిత మహిళలకు కానీ, బాధిత యువకులకు, బాధిత ప్రజానీకానికి మరి అండగా నిలుస్తుంటే ఈ రోజు ఈ ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, మా బీఆర్ పార్టీ నాయకులను మరి అడుగడుగున గొంతు నొక్కి ఈ రోజు అక్రమ కేసులతోని బనాయించి జైలుకు పాలు చేస్తున్నటువంటి విషయాన్ని చూస్తున్నాం. అందుకే ఈ రోజు ఎక్కడ కనబడితే అక్కడ నిరసన తెలియజేయాలని చెప్పి మా సోదరమణులకు పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజు ముగ్గుల రూపంలో తమ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ రోజు we are with K T R, K T R పైన అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పి ఈ మా యువకులందరూ కూడా పతంగుల రూపంలో మేము కేటీఆర్ తోనే ఉంటామని చెప్పి స్లోగన్స్ రాసి చేయడం జరిగింది. మా యువకులందరూ కూడా బెలూన్స్ ఎగరేస్తూ ఈ రోజు ఆ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే కేసీఆర్ గారు చేసిన ఆ హామీలన్నీ కూడా వారు ఏ తీరుగా అమలు చేసిండ్రో, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ తీరుగా అమలు చేసిందో, ఈ రోజు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో రైతు డిక్లరేషన్ తూట్లు పొడిచిండ్రు, విద్యార్థి డిక్లరేషన్ కు తూట్లు పొడిచిండ్రు, బీసీలకు నలభై రెండు శాతం అన్నారు దానికి తూట్లు పొడిచిండ్రు. ఈ తీరుగా అన్ని వర్గాల ప్రజలను మోసపూరితంగా చేసిండ్రు. కాబట్టి మరి అడుగు అడుగున ప్రజలందరూ కూడా ఈ నిరసన కార్యక్రమం తమకి ఇష్టమైనటువంటి రూపంలో తెలియజేస్తున్నారు. వాస్తవంగా మరి సంక్రాంతి అంటే మరి రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండవలసినటువంటి మరి సందర్భం ఇది, పండుగ చేసుకోవాల్సిన సందర్భం. కానీ రైతులందరూ కూడా మరి చాలి చాలని కరెంటుతోని మరి విత్తనాలు కూడా సరైన సమయంలో రాక మరి దొంగ విత్తనాలతోని ఎరువులు కూడా సకాలంలో అందక ఈరోజు రైతులందరూ కుమిలిపోతున్నారు. కాబట్టి ఈరోజు అన్ని వర్గాలను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధొచ్చే విధంగా, కనువిప్పు కలిగే విధంగా అడుగు అడుగున నిరసన తెలియజేస్తున్నాం. అందుకే ఈ తీరుగా మా నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మా నాయకుల పైన, కేటీఆర్ గారి పైన ఈ రోజు చూసినట్టయితే ఫార్ములా ఈ అనేది ఆ రేసెస్ పెడితే ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంపొందించే విధంగా, మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రపంచమే గుర్తించే విధంగా, దేశంలో కాదు ప్రపంచంలో తెలంగాణ పటాన్ని గుర్తించే విధంగా కేటీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి అందులో మరి ఏదో తప్పు తీసి ఈరోజు మరి అక్కడ అవినీతి జరిగిందని చెప్పి ఏసీబీని దాడులు చేయించి, ఈడీలు దాడులు చేయించి, మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము ప్రజల పక్షాన పోరాడతాము. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు అడుగు అడుగునా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, మిమ్మల్ని నీడలాగా వెంటాడుతూనే ఉంటాం. మా మహిళలు, మా యువకులు, మా విద్యార్థులందరూ కూడా వారి వారి వర్గాలకు మీరైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చే వరకు కూడా ఖచ్చితంగా మేము వెంట పెడతాం. అదేవిధంగా మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉన్నది కాబట్టి ఈరోజు మా నాయకుడు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. మరి న్యాయస్థానంలో ఖచ్చితంగా మా కేటీఆర్ గారు మరి కడిగిన ముత్యంలాగా వస్తారు. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయాలన్నీ కూడా ప్రజలకు పక్షాన నిలుస్తాయి. ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మా గులాబీ శ్రేణులు ఆ ప్రాంతానికి వెళ్తారు. ఆ అన్యాయం జరిగినటువంటి ప్రజలను ఏకం చేసి వారికి అండగా ఉంటారన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరి సంక్రాంతి నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
జై తెలంగాణ,
జై తెలంగాణ.